మమ
జన్మ నక్షత్ర నామరాశవ జన్మరాశవ సర్వే గ్రహ అనుకూల్యత సిద్ధ్యర్థం సమస్త గ్రహదోష నివారణార్థం శక్త్యోపచార భక్త్యోపచార ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూర్వక శనిదోష నివారణార్థం శనైశ్చర స్వామినః ప్రీత్యర్థం విశేషేణ వైశాఖ బహుళ అమావాస్య శని జయంతి పర్వకాల శనైశ్చర ప్రీత్యర్థం తిల తైల అభిషేక అర్చన పూజా అహం కరిష్యే. ఓం శం శనైశ్చరాయ నమః. ఓం శం శనైశ్చరాయ నమః. మీకు శనిదేవుడి యొక్క చెడ్డ దృష్టి మీ పైన పడకుండా చల్లని దృష్టి మాత్రమే మీకు పడాలి. మీకు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, వైవాహిక జీవితం ప్రకారంగా భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా కూడా అవి తొలగిపోవాలని చెప్పి మీరు పూజ ప్రారంభం నుంచి చిట్ట చివరి ప్రదక్షిణ వరకు మనసులో ఓం శం శనయే నమః, ఓం శం శనయే నమః అనే మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ ఉండడం ద్వారా మీకు అన్ని విధాలైనటువంటి ఆటంకాలు దూరమై మీరు ఏదైతే కోరుకుంటారో అది మీకు అందుబాటులోకి వస్తుంది. అటువైపు ఎక్కండి. ఇటు.